ఎప్పుడు బెండకాయ వేపుడు కాకుండా ఈరోజు బెండకాయ ఉల్లికారం రెసిపీని మీతో షేర్ చేయబోతున్నానండి. ఎప్పుడు చేసే విధంగా కాకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి, తప్పకుండా మీకు నచ్చుతుంది, చాలా చాలా బాగుంటుంది కూడా. మరి రెసిపీ చూపించేస్తాను, పదండి.
లేతగా ఉండే బెండకాయల్ని పావు కిలో కంటే కాస్త ఎక్కువగా ఉంటే తీసుకున్నానండి. శుభ్రంగా కడిగి క్లాత్ తుడిచిపెట్టుకోవాలి, తడేమీ లేకుండా. మీకు కావాల్సిన సైజులో కట్ చేసుకొని ఈ విధంగా మధ్యలో ఘాట్లు పెట్టుకోవాలి. ఇవన్నీ ఇలా కట్ చేసుకుని పక్కన పెట్టేసుకున్నాక ఇప్పుడు స్టవ్ పైన కడాయిని పెట్టి 3-4 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు కట్ చేసుకున్న బెండకాయలను కూడా ఇందులో వేసేసేయాలండి. బెండకాయలో జిగురు ఎక్కువగా ఉంటుంది కదా, అది రాకుండా ఉండాలంటే బెండకాయలు వేసాక కాస్త నిమ్మరసం కూడా వేసుకున్నారు అంటే ఇందులో జిగురు ఏమీ ఉండదన్నమాట, చక్కగా ఫ్రై అవుతుంది. ఉల్లికారానికి మిక్సీ జార్ తీసుకొని 10-15 వరకు వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. ఒక ఉల్లిపాయని కట్ చేసి వేసుకోవాలి. కొద్దిగా పసుపు, మీరు తినే కారానికి తగ్గట్టు కారం, ధనియాల పొడి, గరం మసాలా, అలానే రుచికి సరిపడా సాల్ట్ వేసి ఇవన్నీ కూడా కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకోవాలి. వేయించుకున్న బెండకాయలు కూడా 60-70% కుక్ అయితే సరిపోతుంది, ఓవర్గా కుక్ చేయకూడదండి. ఇవి ఈ విధంగా ఉండేటప్పుడు స్టవ్ కట్టేసి పూర్తిగా చల్లారనివ్వాలి. ముందుగా గ్రైండ్ చేసుకున్న మసాలాని ఈ విధంగా స్టఫ్ చేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. స్టవ్ పైన కడాయిని పెట్టి కొద్దిగా ఆయిల్ వేసుకుంటే సరిపోతుంది. ఆయిల్ కాస్త హీట్ ఎక్కాక ముందుగా స్టఫ్ చేసి పెట్టుకున్న బెండకాయలని కూడా ఇందులో వేసేసి మూత పెట్టి మంటని మీడియం ఫ్లేమ్లోంచి కాస్త మగ్గనివ్వాలి. ఆ తర్వాత మూత తీసేసి 5 నిమిషాల పాటు కలుపుతూ ఫ్రై చేసుకున్నారంటే మనకి బెండకాయ ఉల్లికారం అయితే రెడీ అయిపోతుందండి. తప్పకుండా మీరు ట్రై చేయండి. రైస్లోకి, చపాతీలోకి, దేంట్లోకైనా బాగుంటుంది.